హలో, నమస్తే, welcome to Flavours of Life by Lalitha. ఈరోజు మా గార్డెన్కి వచ్చానండి. మా గార్డెన్లో ఉన్న ఆకుకూరలు కాయగూరలతోటి వంటలు చేద్దాం, కట్టెల పొయ్యి మీద చేద్దామని అన్నీ రెడీ చేసుకుని వచ్చాను. కుండ గిన్నెలు, ఇత్తడి గిన్నెలతోటి సరదాగా ట్రెడిషనల్ మెథడ్లో పూర్వకాలం మన వాళ్ళందరూ ఎలా వండుకునేవారు అలా చేయాలని వచ్చానమాట. అన్నీ ఇక్కడ దొరికే ఆకులు, కరివేపాకులు, ఏమేం కూరలు దొరుకుతాయో చూపిస్తాను మీకు. వాటన్నిటినీ పెట్టి చక్కగా ఏమేమి వంటలు చేస్తానో చూదురు కానీ మీరు కూడా నాతో పాటు రండి. ఉంటుంది. ఇంకా వెనక్కి జరుగు, కెమెరాలు పట్టుకోని కెమెరాలన్నీ నాకు ఆ పిండిలో ఆ కుండలో పెట్టు. పొయ్యి వెలిగించడానికి ముందు మాకు గణపతికి పూజ చేసి ఇది వెలిగించడం అనమాట. అందుకే పసుపుతోటి పసుపు గణపతిని చేసి దీనికి చక్కగా బొట్టు, పువ్వులు, పసుపు కుంకుమ అన్నీ పెట్టి దానికి పూజ చేసి పువ్వులతోటి మా తోటలో కాసిన ఒక మామిడికాయ దేవుడికి నైవేద్యంగా పెట్టి వంట ప్రారంభించాలనుకుంటున్నానండి. అఫ్కోర్స్ చుట్టూ పెట్టినటువంటి ఆ రాళ్ళకి కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేయాలి. తర్వాత కట్టెలు, ఎండిపోయిన కట్టెలు పెట్టి చక్కగా దాన్నంతా మనం అగ్నిని రాజనివ్వాలి.
మామిడి పండు గణపతి నైవేద్యం పెట్టాను.
వేసినప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేసి కట్టెలు వెలిగించడం ఎప్పుడు కూడా మంచిదన్నమాట.
మామిడాకు,
కిరసనాయిలు అవి కాకుండా కొద్దిగా ఆవు నెయ్యి లాంటిది వేసి వెలిగించాలన్నమాట.
మామిడి పళ్ళు మామిడి మంచిది.
మీ
ఉండాలి. ఓకే.
ముందు కుండకి చక్కగా పసుపు బొట్టు రాసి పెట్టాను. నీళ్లు పోసి స్టవ్ మీద పెడతాను. ఇప్పుడు పులుసులోకి అన్ని ముక్కలు తరుగుతున్నానండి. ఇప్పుడు ఫస్ట్ సత్యం
అయిపోయింది.
ముక్కలు తెలుసు మనకి. ఈ ముక్కల కన్నా ఇందులో వీటన్నిటికన్నా అసలు రుచి గుమ్మడికాయ, తీయ గుమ్మడికాయ, సూర్య గుమ్మడికాయ అంటారు, తీయ గుమ్మడికాయ అంటారు, పంప్కిన్. ఈ పంప్కిన్ వేస్తేనే దప్పడానికి రుచి. అసలు దప్పడం చేయాలంటే పంప్కిన్ ఉండాలన్నమాట. వావ్, ఎంత బాగా వచ్చిందో. గిన్నెలాగా మూతలాగా, ఒక భరణికి మూతలాగా వచ్చింది చూడండి. కట్ చేస్తేను కాయ కూడా చాలా బాగుందండి, ఎంతో తిక్కుగా ఉంది కాయ. ఇలాంటి పులుసుతో, ఇలాంటి దాంతో దప్పడం చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు గింజలు తీసేయాలి, పులుసులోకి ముక్కలు తరుక్కోవాలి అండి. సంతర్పణలో అంటే పెద్ద పెద్ద ముక్కలు తరుగుతాడు, పెద్ద మంట మీద ఉడుకుతుంది కనుక. మన ఇంట్లో కదా చిన్న చిన్న ముక్కలు తరుక్కుంటే చాలు. దీనికి తొక్కు తీయకూడదు, చక్కగా బాగా కడిగేసుకుని వాడుకుంటే చాలు. ఈ తొక్కు లేకపోతే ముక్క మెత్తగా పేస్ట్లా అయిపోతుంది అనమాట. చక్కగా ఇలా క్యూబ్స్ క్యూబ్స్లా తరుక్కుని పెట్టుకోవాలి ముక్కలు రెడీగా. చాలు. దప్పడానికి తీపి గుమ్మడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, సొరకాయ అంటారు కదా, ఆనపకాయ ముక్కలు. టేస్ట్ దప్పడం అంటే చిలకడ దుంపలు, గుమ్మడికాయ ఉండి తీరాలి. బెండకాయ కొంచెం జిగురిచ్చి పులుసుని అతుక్కునేలా చేస్తుంది. మరి దప్పడం చేసేద్దామా? కూరలన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను, దప్పడం చేసేద్దాం రండి. నీళ్ళు వేడెక్కాయి. ఈ వేడెక్కిన నీళ్ళలో ఈ ముక్కలన్నీ వేసేసి కలుపుకోవాలి. ముందుగా ఆనపకాయ ముక్కలు వేసాను. బెండకాయ లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే బెండకాయ తొందరగా మెత్తబడిపోతుంది కదా. నేను ఆనపకాయ, వంకాయ ముక్కలు అవన్నీ వేసుకున్నాను. ముక్కలు ఉడుకుతున్నాయి. దీంట్లో సాల్ట్, ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు ఒక చిన్న టిప్ అండి అందరికీ. ఉప్పు ఇప్పుడు మనం సాల్ట్ వేసేటప్పుడు కలర్ స్పూన్తో వేసాం అనుకోండి, ఉప్పు ఎంత వేస్తున్నామో మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ప్లస్ ఉప్పు తక్కువ తినాలని చెప్తున్నారు కదా, సో కొంచెం తీసేయడానికి మనకు కూడా భయం వేస్తుంది అనమాట. కొంచెం తక్కువ వేస్తాం ఆటోమేటిక్గా. చక్కగా పసుపుతో ఉడికితే ముక్కలు బాగుంటాయి.
అరే మమ్మీ, ఇన్ని వేసావు మమ్మీ అంత.
సాంబార్ కానీ దప్పడం కానీ చేసుకునేటప్పుడు ఒక రెండు స్పూన్ల శనగపప్పు, ఒక రెండు స్పూన్లు బియ్యం, ఒక స్పూను మిరియాలు అంటే పెప్పర్, ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, కొంచెం ఒక స్పూన్ ధనియాలు నానబెట్టుకోవాలి. అదేవిధంగా ఒక అరచెక్క, చెక్కలో సగం కొబ్బరి కూడా తరిగి పెట్టుకోవాలి. దీన్ని మెత్తగా రుబ్బేసుకోవాలి. రుబ్బుకున్న తర్వాత కొబ్బరి కూడా వేసి రుబ్బుకుని రెడీ పెట్టుకుని ఇది దప్పడంలో కానీ సాంబార్లో కానీ వేస్తే చాలా బాగుంటుందండి. ఒకవేళ ఇవేమీ లేకపోతే శనగపప్పు, బియ్యం, ధనియాలు, మిరపకాయలు, మిరియాలు వేయించేసి కొట్టాలి. సాంబార్ అయితే కొంచెం మిరియాలు తక్కువ వేయాలి, దప్పడం అయితే కొంచెం మిరియాలు ఎక్కువగా వేసుకోవచ్చు అనమాట. పులుసు కళపళా ఉడకాలండి. కుండగిన్నెలో కళపళా ఉడికితేనే రుచి వస్తుంది. అందుకని కంగారు పడిపోయి తీసేయకూడదు. చక్కగా ఉడికి అన్నీ కలిసి మనం వేసిన చింతపండు పులుసుతోటి మనం వేసిన మసాలా ముద్దతో కలిసి గ్రేవీలాగా తయారవ్వాలి. అంటే అఫ్కోర్స్ పలచగా చేసుకోవాలి, దప్పడం మరీ అంత ముద్దగా అక్కర్లేదు. ఇది ఉడుకుతుంటే పోపు కూడా రెడీ చేసేసుకోవాలి.
చేసేసుకోవాలి. బాండ్లి వేరే బాండ్లి తీసుకుని అందులో కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర ముక్కలు చేసి పెట్టుకుని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేగాయి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. పులుసులోకి రుచి ఏమిటో తెలుసా? ఇంగువండి. ఎంత ఎక్కువ ఇంగువ వేసి మంచి ఎక్కువ ఇంగు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అసలు ఇంగువ వేయకుండా పులుసు చేస్తే టేస్ట్ రాదు. నేను బాగా ఒక చెంచాడు ఇంగువ పొడి వేసుకోవాలి. మరి మాడిపోనివ్వకూడదు. పోపు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ పోపు దప్పడంలోకి కానీ సాంబార్లోకి కానీ దేనికైనా సరే బాగుంటుంది. పోపు వేగిపోయింది కదా, ఈ వేగిపోయిన పోపు ఆ కళపళా ఉడుకుతున్న పులుసులో వేసేయాలి. వేసేసి కలిపేశాను. ఇప్పుడు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకాలి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా ఎండు కారం కూడా పోపులో వేసుకోండి. ఆల్రెడీ ఇందులో పచ్చిమిరపకాయలు అవి వేసాం కదా, కారం సరిపోతుందిలేండి. చాలని వాళ్ళు ఎండు కారం పోపులో వేసుకోండి. చక్కగా ఉడికిపోయిందండి, పులుసు అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ముద్దపప్పు వేసుకుని కలుపుకొని తింటే అబ్బో కుంభాలు కుంభాలు చెల్లించవచ్చండి, అంత బాగుంటుంది దప్పడం. దప్పడం అంటే పులుసు అండి, ముక్కల పులుసు. పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, పెళ్ళిళ్ళలో సందర్భంలో చేసే పులుసు ఇదేనండి. చూసుకోండి ఇవాళ ఎన్ని ఐటమ్స్ చేసుకున్నాం. అన్నం, పరవాన్నం, దప్పడం, పనసపొట్టు కూర, ఇవన్నీ గార్డెన్లో వండానండి. సిలోన్ బచ్చలతోటి పప్పు, అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, ఆకలేసేస్తుంది, తినేయాలనుంది.
ఇంతవరకు చూసారు కదండి నేను చేసిన వంటకం. మీరు కానీ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మరో ముగ్గురికి షేర్ చేయండి, నేను పెట్టేవాడిని లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Stay healthy, stay safe. Thank you so much for watching.